మేడం ఏది? ఏ మేడం కానీ లేదు.
మనం వెనక్కి రా కొద్దిగా అన్న.
ఓకే. ఇక్కడ బిషప్ వెనక జరగండి.
పసుపు
మనదే first. Good, very good.
Sir, ఇట్లా ఏ స్టైల్లో కట్టుకోవచ్చు, ఎన్ని రూములైనా చేసుకోవచ్చు.
చుట్టూ ఏరియా చూసుకుంటున్నారు.
గోడ నుంచి గోడ చూసుకుంటున్నారు. 3-3 ఫీట్లు, 6-6 ఫీట్లు కూడా పెంచుకుంటున్నారు, చేసుకుంటారు.
పెంచుకోవచ్చు.
మళ్ళీ బయట బాత్రూమ్ కట్టుకుంటున్నారు, చేస్తున్నాం. బయట బాత్రూమ్ కూడా కట్టుకోవచ్చు, మనం లోపలే కట్టుకోవాలి.
ఉంటాయినా?
అవే పైసలు సరిపోయినాయి సార్ ఏమన్నా? ఇక ఏమన్నా తగిలితే వాళ్ళు చేసుకుంటారు.
ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఇబ్రాహీంపట్నంలో మోడల్ హౌస్ను ప్రారంభించుకుంటున్నటువంటి సందర్భంలో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఉన్నటువంటి 4 మున్సిపాలిటీలు, 4 మండలాలలో 4000 ఇండ్లను ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ఆ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో ఈరోజు ఈ మోడల్ హౌస్ నిర్మించుకొని ఇక్కడ ఒక మోడల్ హౌస్ను చూపించడం జరిగింది. ఇది 400 స్క్వేర్ ఫీట్లు మాత్రమే ఉంది. 600 స్క్వేర్ ఫీట్లు కూడా కట్టుకోవడానికి మన ముఖ్యమంత్రి, రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమం రాష్ట్రం అంతా కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది. అందుకే ఈరోజు ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన తెస్తామని చెప్పినాం. ఆ ప్రజాపాలనలో ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల గృహ నిర్మాణాన్ని చాలా జాగాలలో ఇప్పటికే దాదాపు 60-70% ఇండ్లు కట్టుకున్నారు. ఇంకా మిగతావి కూడా కట్టుకునేటువంటి అవకాశం ఉంది. అంతటా కూడా ఈ 4000 ఇండ్లే కాదు, రెండో ఫేజును ఇవి అయిపోయిన వెంటనే రెండో ఫేజ్ కూడా మళ్ళొక 4000 ఇండ్లను ఈ నియోజకవర్గంలో ఇయ్యబోతున్నామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. పేదోళ్ళంటేనే కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పేదోళ్లను గుండెల్లో పెట్టుకొని ముందుకు వెళ్తున్నటువంటి పార్టీ. అందుకే ఇందిరమ్మ రాజ్యం రావాలని, ఇందిరమ్మ ఇండ్లు కట్టాలని మేము ఏదైతే ఆ రోజు నిర్ణయం తీసుకున్నామో ఆ నిర్ణయం ప్రకారంగానే ఈ రాష్ట్రంలో ఇందిరమ్మ ఇండ్లు కడుతున్న సందర్భంలో ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో ఈ 4 సంవత్సరాల్లో ప్రతి సంవత్సరం 4000 ఇండ్లు కట్టడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియపరుస్తుంది.